మురళీ మనోహర్ గారు, ఉమర్ ఖలీద్కి వ్యతిరేకంగా ఎలాంటి కేసు లేదని తేల్చేయడానికి నాకు 20 నిమిషాలు టైం చాలు అని చెప్పేసి ఆయన తరఫు న్యాయవాది అక్టోబర్లో చెప్పారు. 20 నిమిషాల్లో అయిపోయేదానికి ఏంటి సార్ మన దేశ వ్యవస్థలు ఇట్ట తయారైనాయి, ఇంతకాలం ఎందుకు చేస్తున్నాయి?
ఉమర్ ఖలీద్, షార్జిల్ ఇమామ్ ఇద్దరి కోసము ఈ దేశంలో హైయెస్ట్ పెయిడ్ లాయర్స్ 5 మంది 6 మంది ఉన్నారు వీళ్ళు. అంటే గంటకు ఇంత అని ఛార్జ్ చేస్తుంటారు, లక్షల్లో. ఒక గంట వాదిస్తే కొన్ని లక్షల రూపాయలు ఇవ్వాలి. అసలు ఇన్ని కోట్ల రూపాయలు వీళ్ళిద్దరి కోసము ఎవరు ఖర్చు చేస్తున్నారు అనేది నా ప్రశ్న. ఎన్ని దేశాల నుంచి ఈ డబ్బు వస్తుంది అనేది నా ప్రశ్న. వీళ్ళ కొరకు ఇంతగా ఎందుకు నేను మర్చిపోయాను. అసలు చదువుకున్న వాళ్ళు కనుక వదిలేయాలా, బాగా చదువుకున్న వాళ్ళు కనుక వదిలేయాలా? అంత సింపతి ఎందుకు నాకు అర్థం కాదు. అంత కరిగిపోతా ఉంటుంది. నేరస్తుల గురించి కోర్టు చెప్పాక కూడా ఈ దేశంలో ఇంకా ఇప్పటికి కూడా ఈయన ఒక్కడే కాదు కదా, పార్లమెంటు దాడి చేసిన అతని పైన కానీ యాకూబ్ మెమన్ పైన కానీ కోర్టు తీర్పులు ఇచ్చేసింది, శిక్షలు వేసింది. అయినా కాతిల్ జిందా హే, ఓ జిందా హే, మీరు అమర వీరులు, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఎవరు వీళ్ళు ఈ దేశంలో ఇట్లా మాట్లాడేవాళ్ళు?
ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించలేదండి, ప్లీజ్ కరెక్ట్ your self. వాళ్ళది వేరే, ఇస్లామిక్ రాజ్య స్థాపన కోసం ప్రాణాలు అర్పించారు వాళ్ళు, అది ఈ దేశం కోసం కాదు.
అదే అలా ఉంది అంటున్నా. ఈ దేశం కోసం వాళ్ళేదో ప్రాణాలు అర్పించారు, దేశభక్తులు గొప్ప అనేటువంటి ఈ విధమైన పిక్చరైజ్ చేసి ప్రజల ముందు పెట్టే వాళ్ళు ఎవరు వీళ్ళు? ఇప్పటికి కూడా వాదిస్తారు కదా వాళ్ళ గురించి. 5 ఏళ్ళు కనుక బెయిల్ ఇవ్వాలి, ఇంత కాలమా కనుక కోర్టులో ఇలాంటిది లేదు, ఎక్కువ కాలం అయితే బెయిల్ ఇవ్వాలని ఒకటే ఉంటుంది, మీ ప్రైమా ఫేసి ఉందా లేదా అనేది ఉంటుంది. కానీ 5 ఏళ్ళు అయిపోయింది కనుక బెయిల్ ఇవ్వాలి అనేది అటువంటి చట్టం ఏమీ ఉండదు. ప్రజ్ఞాభారతి ఆ విధంగా 9 ఏళ్ళు ఉన్నది. మరి ముస్లిం కనుక లోపల పెట్టారని ఇప్పుడు ప్రపంచమంతా చర్చ చేస్తుంది. మరి హిందూ అయితే లోపల పెడతారా? 9 ఏళ్ళు పెట్టారు కదా, పెట్టాక మరి ఏం ప్రూవ్ చేశారు? బయటికి ఎందుకు వచ్చింది? ఎందుకు శిక్ష పడలేదు? శిక్ష పడని లేడీకి 9 ఏళ్ళు ఊరికేనే ఎందుకు పెట్టారు మరి? ఇలాంటివి ఎన్ని కేసులోనే వాంగ్చుక్ తెలుసు కదా, మొన్న ఈ మధ్య ఆయనను అరెస్ట్ చేసి పెట్టారు కదా, ఎన్నేళ్ళు అయింది ఆయన కూడా జైలు బెయిల్ లేదు కదా. చట్టం మీద నమ్మకం ఉండాలి కదా మనకు, కోర్టు అనేది ఉంది కదా, అది చెప్తుంది కదా, అన్ని చూశాకనే కదా చెప్పేది. ఈ హిందూ అని, ముస్లిం అని, చదువుకున్నవాడని, గొప్ప చదువులు చదివాడని. తర్వాత సిఏఏ గురించి మనం మర్చిపోతున్నాం. సిఏఏ గాంధీ గారు, నెహ్రూ గారు అప్పటి నుంచి కూడా పెద్దవాళ్ళందరూ కూడా ప్రతిపాదించిన చట్టం అది. దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాలి, 15th August 1942 47. ఉదాహరణకు నేను బంగ్లాదేశ్ లో ఢాకాలో నేను పుట్టాను, పెరిగాను అక్కడ.
నేను పడుకున్నాను, తెల్లారేసరికి బోర్డు అక్కడ పెట్టారు, నేను ఇండియాలో లేను. నాది పాపమా అండి అది? నేను భారతీయుణ్ణి, ఢాకాలో పుట్టాను, పెరిగాను. అర్ధరాత్రి మీరు తీసుకొచ్చి ఒక బోర్డు పెట్టేశారు, అయిపోయింది, నువ్వు you are no more Indian, ఓ బిడ్డ నువ్వు పాకిస్తాన్ వాడివి అని నా పైన ముద్రేస్తారా మీరు? ఇలాంటి హిందువులు అక్కడ ఏ పాపం ఎరగని హిందువులు వాళ్ళు, ఇది ప్రామిస్, ఇది ఈ దేశం ఇచ్చిన ప్రామిస్, గాంధీ ఇచ్చిన ప్రామిస్ వాళ్ళకు. ఎప్పుడైనా సరే సమయం వచ్చినప్పుడు మాకు ఇక్కడ కంఫర్ట్ లేదు అని అనుకుంటే భారత్ రావడానికి వీళ్ళకి అవకాశం ఉంటుంది, వాళ్ళకి సిటిజన్షిప్ కూడా ఇవ్వచ్చు. ఈ చట్టం చేస్తే పాపం వచ్చిందా? ఎంత దుర్మార్గం ఇది! దీని కొరకు ర్యాలీలు చేస్తారా దేశమంతా? ఎవరు వీళ్ళు చేసిన వాళ్ళు? మిస్గైడెడ్ ముస్లిమ్స్. వాళ్ళకేమో అయిపోతుంది అనేటువంటి దుష్ప్రచారం చేసి రోడ్ల మీద తీసుకొస్తారా మీరు కరోనా టైంలో? పైనుంచి ఇదేదో ప్రపంచం అంతా జరిగిపోతుంది అని. మళ్ళీ ఇదేంది నాకు అర్థం కాదు. ఎక్కడ పోయారు వాళ్ళంతా కూడా? 20%, 25% ఉన్నటువంటి హిందువులు పాకిస్తాన్లో ఎక్కడ పోయారు? ఎక్కడ మాయమయ్యారు? వాళ్ళ గురించి ఎవరైనా మాట్లాడుతున్నారా? ఢాకాలో ఏం జరుగుతుంది ఇప్పుడు? 2%, 3% ఎక్కడ పడిపోయారు? ఏమి వాళ్ళ గురించి పట్టించుకోకూడదా? ఈ దేశవాసులే కదా ఒకప్పుడు చిత్రహింసలు పెట్టి చంపేస్తుంటే సిఏఏ చట్టం తీసుకొచ్చి వాళ్ళు పొరపాటున పారిపోయి భరించలేక ఇక్కడికి వస్తే వాళ్లకు చట్టబద్ధత ఇవ్వడానికి ఒక చట్టం చేస్తే అది తప్ప. ఇక్కడి ముస్లింలకు సంబంధం ఏంటంటే సిఏఏ నాకు అర్థం కాదు. ఇక్కడి ముస్లింలలో ఎంత భయం అంటే అయిపోయింది మీకు మీ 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 పౌరసత్వం వెళ్ళిపోతుంది, దేశం వదిలిపెట్టి పారిపో. ఈ ప్రచారం కదా చేసింది ఈ షార్జీలు, లేకపోతే వీళ్ళంతా కలిసి చేసినటువంటి మూవ్మెంట్ ఇది. కనుక సిఏఏ చట్టము వ్యతిరేకంగా జరిగిన ఉద్యమమే ఇది, తప్పుడు ఉద్యమము, దుష్ప్రచారము, ముస్లింలను మిస్గైడ్ చేసినటువంటి. అసలు మొత్తం ఈ ఉద్యమంలో పాల్గొన్న అందరినీ లోపల పెట్టాలి. అలాంటిది మీరు ఒక ఇద్దరికి బెయిల్ రాలేదని ప్రపంచమంతా తిరిగి గగ్గోలు పెడతారా? వీడు కూడా నాకు అర్థం కాదు. ఈ మందాని అనేవాడు ఇప్పుడు ఒక సైద్ధాంతికంగా మీరంతా ఒక్కటి కావచ్చు, లెఫ్ట్ వింగ్ ఈకో సిస్టమ్ అంతా కాంగ్రెస్ తో చేతులు కలిపింది. ఈయన ఒక ఆర్డినరీ మ్యాన్, న్యూయార్క్ లో ఉంటాడు, సింపతి వ్యక్తం చేశాడు షార్జిల్ మీద అంటే ఓకే నేను ఒప్పుకుంటాను, ఎందుకంటే మీకు ఒక సైద్ధాంతికమైన అవగాహన ఉంటుంది, ఇక్కడ మా లెఫ్ట్ వింగ్ ఈకో సిస్టమ్ ఒకటి ఉంటుంది, వాళ్ళతో ఎప్పటి నుంచో మీకు సంబంధాలు ఉన్నాయి. ఈయన చాలా మంది భారతీయ రూట్స్ అది ఇది అంటారు, ఏ రోజు కూడా మీరు అన్నారు ఈ దేశం గురించి అన్నాడు మాట్లాడలేదు, దేశ వ్యతిరేకంగానే సినిమాలు తీసింది. ఇక ఆయన తండ్రి అయితే వేరే దేశం వ్యక్తి. కనుక ఈయన ఈరోజు నేనేమంటున్నానంటే, నువ్వు లండన్ మేయరు, నీకు ఒక పదవి ఉంది, ఒక బాధ్యత ఉంది, అంత పెద్ద బాధ్యత, సిగ్గు ఎగ్గు ఏమీ లేకుండా కేవలం ముస్లిం అని చెప్పేసి వీళ్ళ ఇద్దరి గురించి మీరు ఉత్తరాలు రాస్తారా? నువ్వు నిజంగా నువ్వు లిబరల్ థాట్ ఉన్నవాడు అయితే మరి బంగ్లాదేశ్ లో ఏం జరుగుతుంది కూడా నువ్వు మాట్లాడాలి కదా. అది నువ్వు నీ యొక్క సిద్ధాంతానికి అబోగా ఎదగాలి కదా. ప్రపంచం ఏమనుకుంటుంది అనేది కూడా నీకు ఏమీ ఉండదా? ఒక్క వీళ్ళిద్దరు గురించి నీకు ఇప్పుడు వచ్చిందా? పెహల్గాంలో దాడులు జరిగినప్పుడు నువ్వు మాట్లాడావా? ఒక మాట ఏమైనా మాట్లాడావా? దుర్మార్గం ఇది తప్పు కదా అని అన్నావా? బంగ్లాదేశ్ లో జరుగుతున్న దాని దుర్మార్గం అని ఎప్పుడైనా అన్నావా? పోనీ నీ పాకిస్తాన్ లో నీ ముస్లిమే ఇమ్రాన్ ఖాన్ అన్యాయంగా ఎలక్టెడ్ లీడర్ ను జైల్లో పెడతారని నువ్వు ఎప్పుడైనా మాట్లాడావా? ఇవేమీ మాట్లాడకుండా ఒక ఇద్దరు వ్యక్తుల గురించి జైల్లో ఉంది, మా చట్టం ఉంది, మా కోర్టు ఉంది, మా కోర్టు పైన మాకందరికీ విశ్వాసం ఉంది, కానీ ఇక్కడ ఈ దేశంలో ఏమో జరిగిపోతుంది, ఇక్కడ చట్టాలన్నీ ఎవరి చేతిలోకి వెళ్ళిపోయినాయి, వ్యవస్థలన్నీ కూడా దుర్మార్గంగా ఇది చేసేస్తా ఉన్నారు, క్రష్ చేసేస్తా ఉన్నారు. వాసు గారు, ఇక్కడ కోర్టు ఏదైతే ఉందో, జ్యుడిషియరీ వ్యవస్థ ఏదైతే ఉందో, దీన్ని ఈ దేశ ప్రధానమంత్రి ముట్టుకుంటాడా అండి? దమ్ముందా అండి? కొలీజియం పెట్టుకున్నారండి, వాళ్ళను వాళ్ళే ఎలక్ట్ చేసుకుంటారు, వాళ్ళను వాళ్ళే నియామకం చేసుకుంటారు, వాళ్ళు వాళ్ళ తర్వాత వాళ్ళ పిల్లలు వాళ్ళని చేసుకుంటున్నారు. ప్రపంచంలో ఏడలేదు ఇంత వింతైనటువంటిది. ఎలక్టెడ్ ప్రైమ్ మినిస్టర్ అన్ని దేశాల్లో ఇంక్లూడింగ్ అమెరికా, ప్రజల మన్ననలు పొంది ప్రజల ఓటును పొందిన ఎలక్టెడ్ లీడరే చీఫ్ జస్టిస్ ను నిర్ణయించుకుంటారు వాళ్ళు, ఇంకొకరిని కూడా పెట్టారు.
సరే, నాకు ఇంకో
అలాంటిది ఈరోజు రైట్
ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు మనకు కూడా అలాంటి ప్రావిజన్ ఏమైనా ఉందా? ఇప్పుడు ఒక నావీ సీల్స్ ఇలాంటి వాళ్ళు ఒక 5-6 బృందాలు వేసుకుని హఠాత్తుగా ఒక 6 hours operation చేసి సయ్యద్ అసీం మునీర్ని, మహమ్మద్ యూనస్ని తీసుకొచ్చేసి ఇక్కడ మన సుప్రీంకోర్టు ముందు ప్రవేశపెట్టే అవకాశం ఏమైనా ఉందా? మనం కూడా చేయొచ్చుగా, అమెరికా చేసిందిగా,
ఎస్, ఇంతమంది రవి గారు అన్నట్టుగా ఇప్పుడు అమెరికా ఒక మోడల్ చూపించింది, చైనా కూడా చెప్పింది, అరే తెచ్చుకోపోరా పోయి తైవాన్ మీద నువ్వు తెచ్చేసుకో. ఇండియా కూడా చెప్పింది పోయి యూనస్ తెచ్చేసుకోండి, రష్యా వెళ్ళి జెలెన్స్కీని తెచ్చేసుకుంటుంది.
రష్యా వెళ్ళి జెలెన్స్కీ తెచ్చుకుంటుంది.
ఇప్పుడు అందరు మోడల్ ఇది. ఇప్పుడు యుఎస్ చూపించినటువంటి మోడల్ రౌడీజం చేస్తున్నాడు ప్రపంచం ఈ గ్లోబ్ పైన,
ప్రపంచ పోలీస్ నుంచి ప్రపంచ గూండాగా అవతరించాడు, మారాడు.
ప్రపంచ గుండాగా అవతరించాడు, ఒక మోడల్ చూపిస్తున్నాడు. ఇది అంటే ఏం జరుగుతుంది అని మొత్తం ప్రపంచాన్ని ఏలేస్తారా ఏంది మీరు? ఏ దేశంలో ఏం జరగాలి, ఎవరు అధికారంలో ఉండాలి, రిజిమ్ చేంజెస్ ఎప్పుడెప్పుడు చేయాలి అని.
మీరు ఇంకొక ఏడాది ఆగండి, సూర్యుడు ఎప్పుడు ఉదయించాలో ఈయన టైం లైన్ ఇస్తాడు, దాని ప్రకారం ఆయన ఉదయించాలి. అలాంటివి చేసినా చేస్తాడు. ఒకసారి షేక్ బాజీ గారి దగ్గరికి వెళ్దాం. బాజీ గారు, సో ఇందాక మీరు have raised a valid point అండి. చదువుకున్న వాళ్ళు హైలీ ఎడ్యుకేటెడ్, ఐఐటీలో ఏమైనా చేసిన వాళ్ళు. మొన్న ఢిల్లీ ఎర్రకోట బాంబు పేలులు కూడా హైలీ ఎడ్యుకేటెడ్, వాళ్ళని కూడా విడిచిపెట్టేద్దాం సార్. ఎందుకు చదువుకున్న వాళ్ళ మీద ఈ అక్కర్లేని దుర్మార్గమైన కేసులు పెట్టడం, వాళ్ళని విడిచేద్దాం, వాళ్ళు ఖలీఫా రూల్ తీసుకొస్తారు. 2049కి మనకి షరియత్ లా వచ్చేస్తుంది ఇక్కడికి. ఎలాగో వాళ్ళకి ఒక ఫండమెంటలిస్టులకి ఒక ప్లాన్ ఉంది కదా, 2049కి భారతదేశాన్ని పూర్తిగా ఖలీఫా రూల్ కిందకి తీసుకొచ్చేయటం. అంటే ఇప్పుడు మనకు నచ్చలేదు అనుకోండి, ఎవడైనా చెయ్యెత్తే వాడు చెయ్యి నరికేయచ్చు. అలాంటి చట్టాలు తీసుకొద్దాం మనం, ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసి.
వాసుదేవన్ గారు, ఖలీఫా రూల్ని కిందకి భారతదేశాన్ని తేవాలని చెప్పేసి భారతదేశంలో ఉన్న ఏ ముస్లిం కోరుకోవట్లేదు. హిందూ ముస్లిమ్స్, ఇక్కడ ఉన్న హిందూ ముస్లిమ్స్ ఎవడు కోరుకోవట్లేదు. నేనేమంటున్నానంటే, ఏం చెప్పానంటే, చదువుకున్న వాళ్ళు, హై ఎడ్యుకేషన్ పర్సన్స్, వాళ్ళు వాళ్ళ మీద వేసిన నింద ఏంటంటే అంతర్జాతీయ కుట్ర ఉంది, అంతర్జాతీయ ఉగ్రవాదుల యొక్క ప్రభావంతో వీళ్ళు చేశారు అల్లర్లు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. నేనేమంటున్నానంటే అది నిజంగా అంతర్జాతీయ ఉగ్రవాదులు వీళ్ళ మీద ప్రభావం చూపించి వాళ్ళ డైరెక్షన్లో వీళ్ళు చేశారా అనే దాన్ని ప్రూవ్ చేయమంటున్నాను. 5 ఏళ్ళు సమయం పట్టింది, ఇప్పటి వరకు కూడా బెయిల్ వాదనలే జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు నిజంగా వాళ్ళ చరిత్ర చూస్తే, వాళ్ళ హిస్టరీ చూస్తే, వాళ్ళు యాక్టివిస్టులు.
మీ అభిషేక్ మను సింఘ్వి, మీ కపిల్ సిబల్ ఏం చేస్తున్నారు సార్?
వినండి సార్, వినండి, వాళ్ళు విద్యార్థి సంఘాల నాయకులు. వాళ్ళు ఎప్పుడూ కూడా ఉగ్రవాద సంస్థలకు సంబంధం ఉన్నట్టు ఆధారాలు ఎక్కడా లేవు వాళ్ళ హిస్టరీలో. ఇవాళ ఈ ఢిల్లీ అల్లర్లలో కీలకమైన పాత్ర పోషించిన మాట వాస్తవం. అయితే వాళ్ళు నిజంగా ఇంటర్నేషనల్ క్రిమినల్స్ తోటి చేతులు కలిపారా లేదా అనేది ప్రూవ్ కాకుండా మనం ఎలా నిందలేస్తాం సార్, చెప్పండి. అది నేను మాట్లాడుతుంది. రెండో పాయింట్ ఏంటంటే, నిజంగా వాళ్ళు ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టేసి కావాలని రైట్స్ క్రియేట్ చేస్తే కనుక డెఫినెట్ గా శిక్షార్హులే. వాళ్ళకి బెయిల్ కోసమని ఇవ్వాలని నేను ప్రోత్సహించాను చెప్పండి నేను ఆ మాట. కానీ ఏంటంటే ఆల్రెడీ అప్పుడు అరెస్ట్ అయిన 18 లక్షలాది మంది పాల్గొన్నారు నిరసన కార్యక్రమంలో. అందులో అనేక మంది మేధావులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, హిందువులు ఉన్నారు, అనేక కులాల వాళ్ళు ఉన్నారు, మతాల వాళ్ళు ఉన్నారు. నేను మాట్లాడుతుంది ఏంటంటే వాళ్ళు నిజంగా తప్పు చేస్తే శిక్షార్హులే, శిక్షించాల్సిందే. కానీ ఆధారాలు లేకుండా మనం నిందలు ఎందుకు వేయాలి అంటాను నేను. ఇంకొక మాట ఏంటంటే, వారు ఇందాక మాట్లాడుతూ బంగ్లాదేశ్లో ఒక హిందువుని కట్టేసి కొట్టారు కాబట్టి రాహుల్ గాంధీ ఎందుకు మాట్లాడటం లేదు అని ప్రస్తావిస్తా వచ్చారు. అది నిజంగా ఏ దేశంలో మైనారిటీల్ని హింసించితే తప్పేది, ఖచ్చితంగా ఎవరు ప్రోత్సహించరు, ఎవరు ఎంకరేజ్ చేయరు, ఖండార్హం అది. కాబట్టి నేనేమంటున్నాను, నేను ఏం చెప్తున్నానంటే ఈ దేశంలో మరి అనాది నుంచి కూడా రీసెంట్ టైం వరకు కూడా, ఈవెన్ మనం మాట్లాడుకుంటున్న 2020 ఢిల్లీ అల్లర్లో కూడా ముస్లిమ్స్ అనేక మంది చంపబడ్డారు. ఏనాడైనా బీజేపీ నాయకత్వం, అగ్రనాయకత్వం ముస్లిమ్స్ మారణ కాండకు గురవుతుంటే ఏనాడన్నా ప్రశ్నించి ఖండించిందా, సింపతి ప్రకటించారా చెప్పండి ఎప్పుడన్నా కానీ? ఇవాళ వీళ్ళకి మాట్లాడే అర్హత ఉంటుంది, రాహుల్ గాంధీ గురించి మాట్లాడే అర్హత. ఈ దేశంలో ముస్లిమ్స్ దాదాపు 1950 నుంచి కనుక లెక్కించుకుంటే దాదాపు లక్షలాది మంది ముస్లిమ్స్ ఊచకోత భయపడ్డారు ఇక్కడ. హిందూ ముస్లిమ్స్, హిందువులు, హిందూ ముస్లిమ్స్.
ఎక్కడ కూడా ఒక్కసారి ఒక కేసు నాకు?
ఏనాడన్నా కానీ మాట్లాడారా?
ఎక్కడ ముస్లిమ్స్ లక్షలాదిగా ఎక్కడ ఊచకోత కోయబడ్డారు?
ఏనాడన్నా కానీ సింపతి ప్రకటించారా?
పిచ్చి పిచ్చిగా వచ్చి పొద్దు పొద్దున్నే టీవీలో మాట్లాడి ఏదో రచ్చగొట్టనట్టు చూడకండి.
కాబట్టి అది కరెక్ట్ కాదు. ఎవరు మనుషులు, మన మానవులు, మతం కాదు, మనిషి ముఖ్యం, మానవతావాదం ముఖ్యం.
షేక్ బాజీ గారు, లక్షలాది మంది ముస్లిమ్స్ ఎక్కడ ఊచకోత కోయబడ్డారు చెప్పండి ఒకసారి నాకు.
మనిషి చంపబడితే అన్యాయంగా ఎవరైనా ఖండించాల్సిందే, ఎవరైనా ఖండించాల్సిందే.
ఒక కేసు చెప్పండి, లక్షలాదిగా ఊచకోత కోయబడింది.
ఈ దేశంలో ఉన్న పౌరులు ముస్లిమ్స్ ఎక్కడి నుంచి రాలా, ఈ దేశంలో ఉన్న పౌరులు చంపబడుతున్నారు, సెకండ్ గ్రేడ్ సిటిజన్స్ గా చూడబడుతున్నారు.
ఒక్కొక్కరు తాగొస్తారని నాకు అర్థం కాదు.
అట్లాగే పరాయీకరణ భావన పెంచుతున్నారు ఈ దేశంలో. యాక్చువల్ గా దేశాన్ని ముక్కలు చేస్తుంది ఎవరండి? ఎవరు చేస్తున్నారు ముక్కలు చేయాలనే ప్రయత్నం ఎవరు?
మీరే కాంగ్రెస్ పార్టీ ముక్కలు వేస్తుంది, కాంగ్రెస్ పార్టీ ముక్కలు వేస్తుంది, కాంగ్రెస్ పార్టీ చరిత్రనే ముక్కలు వేసిన చరిత్ర, కాంగ్రెస్ పార్టీ చరిత్రనే ముక్కలు వేసిన చరిత్ర.
హిందువులు ముస్లిమ్స్ అనే ఒక వైషమ్యాన్ని రెచ్చగొట్టి ఎవరు చేస్తున్నారు ఈ దేశంలో? ఎవరు ఈ దేశాన్ని ముక్కలు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు? అందరికీ తెలుసు, అది చెప్పక్కర్లా, ఎవరు చెప్పుకోక్కర్లా.
వాసు గారు నాకు ఇవ్వండి.
కాబట్టి మేమేమంటామంటే ముస్లిమ్స్ యొక్క ఉన్న నగరాల పేర్లు మార్చడం, అట్లాగే ట్రిపుల్ తలాక్ కానివ్వండి, లేకపోతే సిఏ కానివ్వండి, రకరకాల దీంతో ముస్లిమ్స్ ని వివక్షా భావాన్ని గురి చేయటం, వాళ్ళలో ద్వేష భావాన్ని రెచ్చగొట్టడం ఎవరు చేస్తున్నారు ఈ దేశంలో? ఎవరి ద్వారా జరుగుతుంది? ఎవరి ద్వారా దేశం ముక్కలయ్యే అవకాశం ఉంది? వందల సంవత్సరాలు, వేల సంవత్సరాల నుంచి కలిసిమెలిసి సహజీవనం చేస్తున్న హిందూ ముస్లిమ్స్ దేశం మంది. అఖండ భారతంలో ఎప్పుడుంది? ఎప్పుడు భారతదేశం చీలిపోయింది? అఖండ భారతదేశం ఎప్పటి నుంచి ఉందండి?
అరే మీరే చెప్తున్నారా భయ్, ఏం మాట్లాడతాడు?
ఆఫ్ఘనిస్తాన్ కానీ నేపాల్ కానీ ఎప్పటి నుంచి ఉన్నాం మనం కలిసిమెలిసి?
ఎవరండి నాకు అర్థం కాదు. వాసు గారు ఎవరో పొద్దు పొద్దున తాగొచ్చిండు, ఎవరు ఏం మాట్లాడతారు?
ఎప్పటి నుంచి విద్వేషాలు రెచ్చగొడుతున్నారు?
దేశాన్ని చీల్చింది మీరే కాంగ్రెస్ పార్టీ కదా, దేశాన్ని చీల్చింది కాంగ్రెస్ పార్టీయే కదా.
ఎవరు ఈ దేశాన్ని ముక్కలు చేయాలని చూస్తున్నారు? కాబట్టి రాజకీయ ప్రయోజనాల కోసం మత విద్వేషాలు రెచ్చగొడుతుంది ఎవరు ఈ దేశంలో?
పదవుల కోసం దేశాన్ని చీల్చింది కాంగ్రెస్ పార్టీ. లక్షల మంది హిందువులను ఊచకోత కారణమైంది కాంగ్రెస్ పార్టీ.
ఎప్పుడైనా కానీ ఏదన్నా సంఘటన ప్రతి ఎలక్షన్ కి ముందు రాజకీయ ప్రయోజనాలు ఆశించి ఎక్కడో చోట ముస్లిం సంబంధమైన ఏదో ఒక దుర్ఘటన సంఘటనలు జరుగుతున్నాయి.
కాశ్మీర్లో ఆర్టికల్ తెచ్చి హిందువుల కాశ్మీర్ పండిట్ల ప్రాణాలను తీసేసింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ దేశ విభజనకు కారణం.
కారణం ఏంటి? కారణం ఏంటి?
కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి అనేక లక్షల మంది హిందువుల చావడానికి కారణం ఈ కాంగ్రెస్ పార్టీయే.
ఎవరు దీనికి కారకులు? ఈ దేశానికి ప్రమాదం, ఈ దేశానికి ప్రమాదం ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీ దాని అనుబంధ సంస్థలతోనే ఉంది.
ఏం మాట్లాడుతావు? ఎక్కడ నీకు లక్షల మంది ముస్లింల ఊచకోత కోసిందని చెప్పు.
ఈ దేశంలో విద్వేషాలు ముక్కలు అయ్యే అవకాశం ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీ దాని అనుబంధ సంస్థల ద్వారానే జరుగుతుంది తప్ప ఈ దేశంలో ఉన్న వారితో కాదు, ఈ దేశంలో ఉన్న హిందూ ముస్లిమ్స్ తోటి కాదు.
షేక్ బాజీలో నీకు దమ్ముంటే, నువ్వు మనిషివైతే, నీకు నిజంగా నువ్వు పొద్దున్న అన్నం తింటుంటే నాకు నువ్వు లక్షల మంది ముస్లింలు ఊచకోత కూడా ఎక్కడ చెప్పు నాకు. లక్షల మంది హిందువులు ఊచకోత కూడా నేను చెప్తా. ఏమంటావు? ఆయన ఆపండి, షేక్ బాజీ గారు ఆపండి, వాసు గారు షేక్ బాజీ గారు ఆపండి. మీరు వచ్చి పిచ్చి పిచ్చి ప్రేరేపణలు పొద్దు పొద్దున వచ్చేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఊరుకునేది లేదు ఇక్కడ చెప్తున్నా నేను.
మీరు
షేక్ బాజీ గారు మీరు నిజాలు మాట్లాడాలా?
వాస్తవాలు మాట్లాడితే మీకు పిచ్చిగానే ఉంటుందండి.
పిచ్చి పిచ్చి వచ్చేసి ఏదో ముస్లింలు చంపారు, లక్షలాది ముస్లిం ఎక్కడ చంపారు ఆ ముస్లింలు?
వాస్తవాలు మాట్లాడుతున్నాను. మీ నరేంద్ర మోడీ ఎలక్షన్ ముందు ఏం మాట్లాడాడు?
ఎవరు చంపారు ముస్లింని? ఏం మాట్లాడుతున్నావు?
మీ నరేంద్ర మోడీ ఎలక్షన్ ముందు ఏం మాట్లాడాడండి?
ఇంకా పిచ్చెక్కిందా?
కాంగ్రెస్ అధికారంలో వస్తే మంగళసూత్రాన్ని అమ్మేసి ముస్లింకి ఇస్తాడని మాట్లాడాడు.
కుక్క కనిపిస్తే నీకేమన్నా? ఏం మాట్లాడుతున్నావు? నాకు సమాధానం ఇవ్వు. నీకు దమ్ముంటే నాకు సమాధానం ఇవ్వు.
అది విద్వేషాలు రెచ్చగొట్టడం కాదా?
నీకు దమ్ముంటే నా ప్రశ్నలకు సమాధానం ఇవ్వు.
చెప్పండి. మీరు మాట్లాడుతుంది, మీ నాయకులు రైటా?
లక్షల మంది ముస్లింలు ఊచకోత కోసింది ఈ దేశంలో ఎక్కడ నాకు చెప్పు, ఒక్క ఇన్సిడెంట్ చెప్పు.
మీరు చెప్పండి, ఎలా మీరు మాట్లాడుతుంది, మీరు మాట్లాడకండి.
నేను లక్షల మంది హిందువులను ఊచకోత కోసింది నేను అనేక అనేక ఉదాహరణలు చెప్తా.
మీరు చేస్తున్నంత తప్పు, తప్పు. ఈ దేశంలో మత విద్వేషాలు రెచ్చగొడుతుంది మీ పార్టీ.
నీకు దమ్ముంటే నువ్వు ఒక్కటి చెప్పు, నీకు దమ్ముంటే ఒక్కటి చెప్పు.
ఈ దేశాన్ని ముక్కలు చేయాలని ప్రయత్నం చేస్తుంది మీరు.
దేశాన్ని విభజిస్తున్నారు విభజిస్తున్నారు అని మాట్లాడుతున్నావు కదా, ఈ దేశాన్ని విభజించిందే కాంగ్రెస్ పార్టీ.
నిజంగా తప్పులు చేశారు, తప్పులు చేసి పట్టుకోండి.
పదవుల కోసము కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని విభజించింది.
ఎక్స్ప్లాయిట్ చేసి వైషమ్యాలు రెచ్చగొట్టద్దు. తప్పు చేస్తే సమర్థించరు ఎవరు.
ఇప్పటికీ కూడా పదవుల కోసం కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని ముక్కలు చేయడానికి సిద్ధంగా ఉన్నది.
తీవ్రవాదాన్ని, ఉగ్రవాదాన్ని, హింసని ఎవరు సమర్థించరు.
ఏం మాట్లాడుతున్నావు?
ఎవరు చేసినా తప్పేది.
రైట్.
హిందువులు చేసినా తప్పే,
ఏ ఊరు నీది? ఎక్కడి నుంచి
బాజీ
ముస్లింలు
వచ్చినావు నువ్వు?
గారికి బాజీ ఓకే అండి.
చేసినా తప్పే,
నువ్వు
రవికుమార్
క్రిస్టియన్ చేసినా తప్పే.
మాట్లాడుతున్నావు.
గారు ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి. బాజీ గారికి ఒక్క నిమిషం అండి.
ఎవరు దాన్ని
ఎవరైనా అర్థం కాదు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు.
రవికుమార్ గారు, రవికుమార్ గారు ప్లీజ్, రవికుమార్ గారు ప్లీజ్.
కంట్రోల్ చేయండి.
బాజీ గారికి ఒక ప్రశ్న. బాజీ గారు, ఇప్పుడు గోద్రా రైలు ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
ఏం ప్రశ్న అసలు? మన మనిషికి అసలు జ్ఞానం కొంచెం కూడా ఆయనకి ఆయన తీసుకొచ్చి మీ ముందు కూర్చోబెట్టారు, నాకు అర్థం కాదు.
రవికుమార్ గారు, రవికుమార్ గారు ఒక్క నిమిషం ఆగండి. బాజీ గారు ఒక ప్రశ్న. గోద్రా రైలు తగలబెట్టారు, గోద్రా రైలు తగలబెట్టారు, దాని మీద కూడా మాట్లాడతారా మీరు?
మీరు చెప్తే కరెక్టా? మీరు మాట్లాడేదంతా కరెక్ట్ అంటారా అండి?
గోద్రా రైలు తగలబెట్టారు, దాని మీద కూడా మాట్లాడతారా మీరు? మీరు తర్వాత మారణకాండ మాట్లాడుతున్నారు, దాని మీద ఎందుకు మాట్లాడరు?
ఖచ్చితంగానండి. ఎందుకు మాట్లాడడం? ఖచ్చితంగా, ఖచ్చితంగా అది హింసకి తావులేదు, హింసకు తావులేదు. శాంతియుత మార్గమే మన అందరికీ విధానం అవ్వాలి. అది ముస్లిం అయినా, హిందువైనా, క్రిస్టియన్ అయినా. నేను మాట్లాడుతుంది అది.
ఇన్ని చెబుతున్నారు కానీ రాహుల్ గాంధీ వెళ్ళి మాట్లాడతాడు, లెటర్ రాస్తాడని మాత్రం మీరు అంటలేదు.
కాకపోతే ఏంటంటే వైషమ్యాలు రెచ్చగొడుతున్నారు, విద్వేషాలు రెచ్చగొడుతున్నారు కావాలని. 4 ఓట్లు 10 సీట్ల కోసం ఈ బీజేపీ దేశాన్ని ముక్కలు చేయాలని ప్రయత్నం చేస్తా ఉంది, మతాల మధ్య చిచ్చు పెడుతుంది.
బాజీ గారు, రాహుల్ గాంధీ గారు ఇంతవరకు ఎందుకు మాట్లాడలేదు? రాహుల్ గాంధీ గారు ఈ దేశ ప్రతిపక్ష నేత, ఆయన ఎందుకు మాట్లాడట్లేదు?
జరుగుతుంది అందరికి తెలిసిందే, అందరికి తెలిసిందేనండి ఇది. నేను ప్రత్యేకంగా చెప్పడం లేదు.
ఏది ఆయన మాట్లాడరానా?
చెప్పండి,
రాహుల్ గాంధీ ఎందుకు మాట్లాడట్లేదు? అది నా ప్రశ్న. ఎందుకు మాట్లాడట్లేదు?
ఎందుకు మాట్లాడరండి? ఎందుకు మాట్లాడట్లేదండి? రాహుల్ గాంధీ గారు మత విద్వేషాలని ప్రోత్సహిస్తున్నాడా? ప్రోత్సహించాడంటే ఎక్కడైనా చూపించండి, ప్రూఫ్ చేయండి. మత విద్వేషాలను ప్రోత్సహించాడా?
పోనీ దీని మీద మాట్లాడమనండి. ఎక్కడెక్కడో మందాన్ని మాట్లాడుతున్నప్పుడు మన మందలు ఎందుకు మాట్లాడట్లేదు? అది నేను అనేది. మనోళ్ళు మాట్లాడాలి కదా. మస్తాన్ గారు కైండ్లీ కంక్లూడ్ అండి ఒకసారి.
ఖచ్చితంగా మాట్లాడాలండి, ఖచ్చితంగా మాట్లాడాల్సిందే, ఖండించాల్సిందే, ఏదైనా కానీ ఖచ్చితంగా మాట్లాడాల్సిందే.
మస్తాన్ గారు ఓకే. మస్తాన్ గారు, మస్తాన్ గారు
సార్ ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ కానీ లేదంటే
వాసు గారు నేను మాట్లాడాలి కదా.
ఒక్క నిమిషం అండి. మస్తాన్ గారు మాట్లాడగా మీ దగ్గరకు వస్తా, ఒక్క నిమిషం.
బీజేపీ కానీ, సార్ బీజేపీ కానీ మమ్దాని కానీ ఇదంతా ఏంటంటే ఓటింగ్ రాజకీయాలు. ఇప్పుడు ఆ మమ్దానికి ఏంటి అక్కడ ముస్లిం ఓట్లు అనేది కీలకం ఆయనకి. ఇండియా నుంచి వచ్చి ఏషియన్ కంట్రీస్ నుంచి వచ్చే ముస్లిమ్స్ అందరూ కూడా అక్కడ న్యూయార్క్ దగ్గర ఉన్నారు. సో ఆయన ఎందుకు ముస్లిమ్స్ మీద అంత ప్రేమ అంటే ఈ ఓటింగ్ రాజకీయాలు. నేను ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కూడా ఓటింగ్ రాజకీయాలు, ఎందుకంటే బాజీ గారు అబ్జెక్ట్ చేస్తారు, సెకండ్ గ్రేడ్ సిటిజన్స్ అన్నా నేను ఒప్పుకోనండి. వేరే దేశాల్లో లేని గౌరవం, వేరే దేశాల్లో లేని ఇది ఇక్కడ ముస్లిమ్స్కి లభిస్తూ ఉంది. మన రాజ్యాంగం కల్పించిందండి వాళ్ళకి. ఆ విషయాన్ని మనం మర్చిపోతే ఎట్లా? సెకండ్ గ్రేడ్ సిటిజన్స్ ఏంటి, తప్పు కదా.
మస్తాన్ గారు, రాజ్యాంగం కల్పించి వాస్తవమే, కానీ సెకండ్ గ్రేడ్ సిటిజన్ గా చేయాలని బీజేపీ అండ్ కూటమి ప్రయత్నం చేస్తున్నట్టున్నాను.
ఎక్కడున్నారండి సార్? ఇప్పుడు మక్కా వెళ్ళాలంటే
ప్రయత్నం ఎన్డీఏ ఏదైతే పరిపాలనలో చేస్తుందో అది
కాదు సార్,
రైట్ బాజీ గారు please please let him
సెకండ్ గ్రేడ్ సిటిజన్స్ గా ముస్లిమ్స్ ని మార్చాలని
లేదు,
complete, let him
చూస్తుంది.
తప్పు.
complete. Bhaji గారు let him complete, time is running up.
బీజేపీది కాదు నేను అనేది.
దానికి అనేకమైన సంఘటనలు ఉన్నాయి.
మనం 7 దశాబ్దాలుగా
Time is running up. ఆయన మీరు మాట్లాడారు కదా, let him complete అండి, let him complete.
Sir, ఇప్పుడు 7 దశాబ్దాలుగా చూస్తే మనం ముస్లిమ్స్ ఎంత గౌరవించుకున్నా అర్థమవుతుంది. అక్కడక్కడ హింస చెలరేగుతూ ఉంటాయి, మత విద్వేషాలు జరుగుతూ ఉన్నాయి, సున్నితమైన అంశాలు. నేననేది ఏంటంటే మీరు అనే సెకండరీ గ్రేడ్ సిటిజన్స్ గా ముస్లిమ్స్ ఉన్నారని తప్పు అంటున్నాను. అలా లేదు, వేరే దేశాల్లో లేని గౌరవం ఇక్కడ ఉంది.
రైట్, టైం కూడా అయిపోవస్తుంది. రవికుమార్ గారు చాలా క్లుప్తంగా కంక్లూడ్ చేయండి. రవికుమార్ గారు ప్లీజ్.
షేక్ బాజీ గారు 99TV ముఖంగా మళ్ళీ మత ఘర్షణలు రెచ్చగొట్టేలాగా మాట్లాడారు. దానికైనా క్షమాపణలు చెప్పాలా? లక్షల మంది ముస్లింల ఊచకోత ఈ దేశంలో ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది అని చెప్పాలి. ఒకటి. రెండోది, లక్షల మంది ఊచకోత హిందువులో జరిగింది, దానికి నేను అనేక ఉదాహరణలు చెప్పగలుగుతా. ఒక మీ దేశ విభజన సమయంలో కావచ్చు, ఒక కాశ్మీర్ లో కావచ్చు, ఇట్లా అనేక ఉదాహరణలు చెప్పగలుగుతా. మీరు చెప్పగలుగుతారా? ఒకటి. రెండు, ఈ దేశంలో ఈ దేశ విభజనకు పాల్పడుతున్నారని చెప్పేసి బీజేపీ పైన ఆరోపణలు చేస్తే ఈ దేశాన్ని విభజించిందే మీరు పదవుల కోసం, ఈ దేశాన్ని విభజించిందే మీరు పదవుల కోసం. బెంగాల్ని విభజించినప్పుడు ఎంతమంది, ఎన్ని లక్షల మంది హిందువులు ఊచకోత కోయబడ్డారు? పంజాబ్ని విభజించినప్పుడు ఎన్ని లక్షల మంది హిందువులు ఊచకోత కోయబడ్డారు? దానికి కారణం మీరు కదా, కాంగ్రెస్ పార్టీ కదా. మహాత్మా గాంధీ విధానాలు అంటున్నాను ఏంటంటే, ఎస్ రైట్ గా చెప్తున్నానండి, నా వ్యక్తిగతంగా చెప్తున్నాను. మహాత్మా గాంధీ విధానాలు మాకొద్దు. మహాత్మా గాంధీ విధానాలు పాటిస్తే పంజాబ్ విభజించినప్పుడు లక్షల మంది ఏ విధంగా అయితే ఊచకోత పోయబడ్డారు, ఇప్పుడు కూడా అదే విధంగా ఊచకోత పోయబడతారు. కాశ్మీర్ లో ఏ విధంగా అయితే కాశ్మీర్ పండిట్లు వేల మంది కాశ్మీర్ పండిట్లను చంపిరో, లక్షల మంది కాశ్మీర్ పండిట్లు అక్కడ నుంచి మీరు తరిమి వేసిరో, అట్లా తరిమి వేయబడతారు. అదొద్దు మాకు. ఎట్లయితే పాకిస్తాన్ లో ఉన్నప్పుడు ఉన్నటువంటి పౌరుల మార్పిడి చేసుకుందామని చెప్తే మహాత్మా గాంధీ గారు వ్యతిరేకించారో, తద్వారా పాకిస్తాన్ లో ఉన్నటువంటి హిందువులందరూ అయితే చంపబడ్డారు లేదా కన్వర్ట్ చేయబడ్డారు. అటువంటి మహాత్మా గాంధీ విధానాలు మాకు వద్దండి, మాకు వద్దు, మేము కొట్లాడతాం. మాకు ట్రంప్ విధానాలే కావాలి, మాకు ట్రంప్ విధానాలే కావాలి.
Right, thank you Ravikumar గారు, బాజీ గారు, మస్తాన్ రావు గారు అండ్ ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారు, అందరికీ ధన్యవాదాలు. సో చూసాం కదా, షర్జీల్ ఇమామ్ అండ్ ఉమర్ ఖలీద్ వాళ్ళు ఉన్నత విద్యావంతులు, అత్యంత అమాయకులు. వాళ్ళు జైల్లో ప్రస్తుతం ఏంటంటే గడగడ వణికిపోతూ జీవిస్తున్నారు. అందుకని చెప్పేసి వాళ్ళ కోసం ఏళ్ల తరబడి మరి సుప్రసిద్ధ న్యాయవాదులు ఉద్దండ న్యాయ నిపుణులే వాదిస్తున్నారు. అయినా ఎందుకో సుప్రీంకోర్టుకి కనికరం దొరకలా. ప్రైమా ఫేసి ఉంది అని సుప్రీంకోర్టు అంటోంది. అది మనకి నచ్చట్లా. సో మనకి నచ్చట్లా, మన మందలకి నచ్చట్లా, బయట ఉన్న మందానికి నచ్చట్లా. చూద్దాం ఏం జరుగుతుందో. Thank you very much for watching Big Debate.